ఈ సందర్భంలో ఈ ఏరియా సువార్త సేవ రంగ సముద్రం వస్తామని చెప్పలే నేను. ఈ ఏరియాలో సువార్త సేవ అనుకున్నప్పుడు కొన్ని కొన్ని గ్రామాలు, కొన్ని కొన్ని ఏరియాలు మన తిమోతి పాస్టర్ గారికి తెలుసు. ఎప్పుడైతే ఆ మాట అన్నానో ఒక వారం నుంచి పది రోజుల నుంచి ఆయన నిద్రపోవడంలా. పొద్దున్న ఏడున్నరకు వచ్చేస్తాడు ఇంటికి. ఏం సార్ లిస్టు, ఏ సార్ ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఏ సార్ ఎన్ని గంటలకు బయలుదేరుతున్నాం, ఏ సార్ ఎంతమంది వస్తారు. సో ఆయన నన్ను నిద్రపోనీయకుండా పది రోజుల నుంచి అంత ఇంట్రెస్ట్గాను గౌరవంగాను భయంగాను దేవుని సేవ చేస్తున్నటువంటి తిమోతి పాస్టర్కి I'm very thankful to you pastor గారు. ఆయన చాలా పట్టుదలమైన వ్యక్తి, ఇంకా చెప్పాలంటే కార్యసాధకుడు. ఆయన అంటే ఒక పని కానీ పూనుకున్నాడంటే, కూర్చోండి పాస్టర్ గారు కూర్చోండి, కార్యసాధకుడు అంటే నేను నాకు చాలా కాలం నుంచి తెలుసు మన తిమోతి పాస్టర్ గారు, ఎందుకంటే అక్కడ పుట్టి అక్కడ పెరిగిన వాళ్ళం కాబట్టి. ఏం కానీ కానీ డైరెక్ట్గా I have been more than ten years experience with Timothy pastor. అంటే నేను చైర్మన్గా దాదాపు టెన్ ఇయర్స్ అయిపోతా ఉంది. సో టెన్ ఇయర్స్గా గమనిస్తున్నాను, చాలా డిసిప్లిన్ వ్యక్తి, గౌరవమైన వ్యక్తి, ఒక పని ఒక పాట అనే ఒక నిబద్ధత కలిగి చేస్తూ ఉండేవాడు, కార్యసాధకుడు. అట్లాంటి పాస్టర్ నెల్లూరు నుంచి ఇక్కడికి రావడం చాలా శ్రమమ్మా, చాలా దూరం అది. ఆయన అయినా కానీ విక్రమార్కుడు అని చెప్తుంటారు పదం, పట్టుదలను విక్రమార్కుడు అని, అది ఉంది ఆయన దగ్గర. లేకుంటే అదే చెప్తున్నా నేను ఒకటి రెండు సందర్భాల్లో ఎప్పుడో, ఇప్పుడు కాదు ఇంతకుముందు ఎప్పుడో ఒక సందర్భంలో అయిపోయింది కదా పదం నెల్లూరు అంటే మాకు ఏడుతూ ఇక్కడ పనుకొని ఉదయాన్నే వస్తాం, ఎన్ని సర్దుకోవాలి. ఇంకో రోజు ఇంకోసారి ఇంకొక ఏదో దాంట్లో ఉదయం కదా పోవాలా అని అన్నా. ఉదయం పోతే ఎక్కడ సార్ అని చెప్పి మధ్యాహ్నం భార్య బిడ్డలతో వచ్చేసి ఇక్కడ ఉండి రాత్రికి ఏడే ఉండి ఉదయం ఆయన కార్యక్రమాలు చేసుకొని నెల్లూరుకి వచ్చేవాడు. సో ఇవన్నీ ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను ఆయన గురించి బాగా తెలుసు. రంగసముద్రం గ్రామస్తులకి ఎందుకు చెప్తానంటే, ఒక మంచి పాస్టర్ మీకు మేము ఇచ్చున్నాము, దేవుడు మీకు ఇచ్చాడు. సో మీరు ఆయన గౌరవంగా చూసుకోండి, ఆయన ద్వారా ఇంకా ఆధ్యాత్మికంగా బాగా ఎదగండి. ఇంకా అతి త్వరలో ఇంకా ఎక్కువ టైం మీతో స్పెండ్ చేయడానికి ఇంకో రోజు ఒక రోజు మేము ఏర్పాటు చేసుకుంటాము. ఈ సందర్భంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి నెల్లూరు గ్రామస్తులకి, అదే నెల్లూరు మా సంఘం తరఫున మా మేమంతా కలిసిన వాళ్ళకి తల్లి తల్లి సంఘం నుంచి వచ్చిన మా వాళ్ళకందరికి కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా పేరు పేరున నేను అభినందిస్తున్నాను.
మన తల్లి మన తల్లి సంఘం మన తల్లి సంఘం
నెల్లూరులో ఉండే వాళ్ళకి ఇరవై నాలుగు కాదు నలభై ఎనిమిది గంటలు కావాలమ్మా. ఒక రోజుకి నలభై ఎనిమిది గంటలు కావాలి, అన్ని రావు కదా. సో ఇరవై నాలుగు గంటలే, దాంట్లోనే అన్ని కుదించుకొని ఈరోజు అందరం పార్టిసిపేట్ చేసాము. సో ప్రతి ఒక్కరు కూడా మీకు ఆ దేవుడు దీవెనలు ఉండాలని మరి ఒకసారి తిమోతి పాస్టర్ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో శ్రమతో మనకి ఏదో ఏర్పాటు చేస్తున్నారు, ఏం ఏర్పాటు చేశారో నాకు తెలియదు. నేను ఏదో అమ్మా mutton biryani, mutton biryani, mutton mutton chicken biryani, బాతు బాతా బాతు కూరలా,
mutton biryani లేదు sir.
బాత్ బాత్ లేదు సార్.
బాతు లేదా,
మేము ఇంకా ఎదగలేదు సార్, చికెను మటన్ నేను.
బాతు బాతు లేకుండా కూర, ఓ అదా బాతు లేకుండా కూర అంట మొత్తానికి.
ఆహారం ఆహారం బాతు లేని ఆహారం బాతు లేని ఆహారం.
బా ఏదో ఒకటి మీరు ఎంత ఏది ఇచ్చినా ప్రేమతో మేము తీసుకుంటాము. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. తల్లి సంఘం నుంచి వచ్చినటువంటి మన శ్రీధర్ శర్మ పాస్టర్ గారు మిమ్మల్ని అందరిని ఉద్దేశించి మమ్మల్ని అందరిని ఉద్దేశించి ఒక బ్లెస్సింగ్ ప్రేయర్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటాము. అందరికీ వందనాలు.
పల్లవి పాడు, పాట పల్లవి పాడు సార్.
వందనాలు.
అంటే ఉద్యమం పాట పల్లవి ముందు లిల్లీ మైక్ ఇచ్చేయండి.
ఎవరు రాయ్య.
ఆ మైక్ బాగాలేదు, అదే ఒక దాన్ని అది చూసి మాట పర్లేదు.
నిలబడి నిలబడి
ఆ
ఇట్లా ఇట్లా తిరగండి ఆయన, మా సైడ్ తిరగండి. అది.
తలకాయల లిల్లీ, తలకాయ మేరీ.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
పెద్దగా పెద్దగా పాడు, పెద్దగా పెద్దగా పాడు.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే లేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా.
సాయంకాలపు శుభములు. నిజంగా ఈ సువార్త అనే గొప్ప కార్యం ఇది. ఎందుకంటే ఇందులో పాలు పంపులు పొందిన వారందరికీ కూడా దేవుని యొక్క దీవెన ఉంటుంది. ఆల్రెడీ చైర్మన్ గారు కూడా కొన్ని మాటలు చెప్పాడు, కానీ నేను బిబ్లికల్గా చెప్తాను. దేవుని వాక్యంలో అపోజినటువంటి పౌలు ఒక మంచి మాట రాశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో చక్కటి వాక్యం రాయబడ్డది. నేను ఎక్కువసేపు చెప్పను, ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు చెప్తాను. అక్కడ ఏమని రాయబడ్డదంటే, పౌలు అంట, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోస్తాడు, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. నాటే వానిలో ఏమీ లేదు, నీళ్లు వేసే వానిలో ఏమీ లేదు. వృద్ధి కలుగజేసే దేవునిలోనే గొప్పతనం ఉన్నది. అయితే నాటేవానికి నీళ్లు పోసేవానికి ప్రతి ఒక్కరికి ఏమున్నదంట? ఒకానొక దినం ఎనిమిదో వచనంలో చదవండి, ప్రతి ఒక్కరికి కూడా జీతం అంట. దేవుని వాక్యంలో సువార్తను రకరకాలుగా యేసు ప్రభు వారు చెప్పారు. ఆయన పోతూ పోతూ ఒకరికి ఐదు తలాంతులు ఇచ్చాడట, ఒకరికి మూడు ఇచ్చాడట, ఒకరికి ఒకటి ఇచ్చాడట. సో ఆ తలాంతులు మనలో ఒకరికి పాటలు పాడి, ఆల్రెడీ చైర్మన్ గారు కూడా కొన్ని చెప్పాడు, ఒక డ్రమ్ము కొట్టి కరపత్రిక ఇచ్చి దేవుని కొరకు ప్రయాసపడి ప్రార్థించి పరిచర్య చేసి పత్రిక పంచి డ్రమ్ము కొట్టినటువంటి వారు ధన్యులు అని కూడా మనము చెప్పుకోవాలి. అంతేగాని అంటే మనం అనుకుంటాం, దేవుని వాక్యంలో ఏమని రాయబడినది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు ఇరవై ఒకటిలో ప్రతి వాడు తన సొంత కార్యములనే చూసుకొనుచున్నాడు కానీ యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడరు. యేసు ప్రభు వారు పోతూ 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 పేతురుని పిలిచి, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు అన్నాడు. ప్రభువా నీకు తెలుసు కదా నేను ఎంత ప్రేమిస్తా, అయితే నువ్వు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను కాయి, నా గొర్రెలను కాయి, నా గొర్రెలను మేపు. కదా నశించిపోయే లోకానికి కావాల్సింది సువార్త. సో ఆ సువార్తను ఈరోజు మనం ప్రకటించామంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా వింటారు. బహుశా మీరు ఇంతకుముందు విని ఉండవచ్చు. ఒకానొక సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామంలో ఒక పెంట పైన ఒక చిన్న కరపత్రికలో పావు భాగము, ఆ కరపత్రికను ఒక వ్యక్తి దొరికింది అతనికి, ఆ తెచ్చి చదివించుకున్నాడు. ఏమనుంది అందులో అంటే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతింపకుడి. ఆకాశ పక్షులను చూడ, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు అన్న లేఖన భాగం ఆయనకు దొరికింది. ఆయన ఎవరో కాదు, హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్ ఫౌండర్. ఆయన ఒక కోమట ఆయన. అది చాలా కాలం క్రితం జరిగింది. ఆ వాక్యం ఆయన చదివించుకొని రక్షించబడి ఆయన చెన్నైలో ఇప్పటికీ అనేక మంది దైవజనులు అక్కడ తర్బియత్ పొందారు. మరి ఆ వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని బట్టి, అనగా ఆ సంవత్సరం అక్కడ కరువు వచ్చింది, పంట పండలేదు, వాళ్ళకి ఏదో కొద్దిగా పావు ఎకర పొలం ఉంది. నా భవిష్యత్తు ఎలా పంట పండకపోతే అని తను అనుకున్నాడు. కానీ ఆ వాక్యము చేత అభయం పొందుకొని రక్షించబడి ఈరోజు గుప్తా ఆయన పేరు. ఈరోజు చెన్నైలో హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్ ఫౌండర్ ఎవరని కొడితే మీకు ఆయన పేరు వస్తుంది. అంటే ఆ చిన్న కరపత్రిక ఆయన జీవితాన్ని మార్చేసింది. ఈరోజు కూడా మనం చాలా చోట్ల కరపత్రికలు పంచాం కదా. మరి వారిలో ఎవరైనా ఒకరు రక్షించబడితే వారు సేవకులు కావచ్చు, వారు కాపరులు కావచ్చు, సువార్తికులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఈరోజు దేవుని కొరకు ప్రయాసపడ్డ వారందరికీ కూడా దేవుని వాక్యంలో పౌలు చాలా చోట్ల చెప్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను యాభైలో చెప్తాడు, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. అందులో వృద్ధులు ఉన్నారు, రాజమ్మ కూడా ఉన్నారు, ఇంకా సువార్త విని రక్షింపబడని లక్ష్మి ఉన్నది, ఇంకా ఇంకా అనేక మంది కూడా ఉన్నారు. కాబట్టి సువార్త అంటే దాంట్లో నూరు అర్థాలు వస్తాయి. చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవాడు ఉండవచ్చు. మనం ఒక్కసారి వాక్యం చెప్పామా, ఆత్మహత్య ప్రయత్నం చేసేవారు కూడా ఆత్మహత్య ప్రయత్నం మానుకొని ప్రభువైన యేసు క్రీస్తుని తమ స్వంత రక్షకునిగా అంగీకరించాలి. ఇందులో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుని వాక్యంలో రాయబడింది, Be faithful until the death, I will give you the crown of life. మరణం వరకు నమ్మకంగా ఉండి నేను నీకు జీవ కిరీటం ఇస్తానని ప్రకటన రెండు పదిలో. సో ఈ రాత్రి ఒకవేళ మనల్ని ఎవరు మెచ్చుకోకపోవచ్చు, ఈ లోక సంబంధంగా బహుమానం ఇవ్వకపోవచ్చు, మేము చాలా దూరం వెళ్ళాం, మమ్మల్ని ఎవరు గుర్తించలే, మాకు ఏ అంటే కాంప్లిమెంట్ లేదు, మాకు ఏ గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తే సువార్తకు పోతారా ఎవరన్నా?
అవి ఈ లోక సంబంధమైన గిఫ్ట్స్. అవి పరలోకంలో గిఫ్ట్స్ కావాలి కదా. కాబట్టి దేవుడు ఒక్కొక్కరిని పిలిచి, పౌలు అంటాడు కదా, ఏమో నా కొరకు నీతి కిరీటం ఉంచబడినదట, నా కొరకు మాత్రమే కాదు, నా వల్ల ఎంతమంది ప్రయాసపడతారో వారందరి కొరకు అనే మాట చెప్తాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక చివరి అధ్యాయంలో చెప్తాడు, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము నా కొరకు మాత్రమే కాదు, నా వల్ల ఎంతమంది ప్రయాసపడ్డారో వారందరికీ. సో ఆ రోజు ఈ లోక సంబంధమైన గిఫ్ట్స్ అన్ని కూడా పాడైపోతాయి, దొంగలు తీసుకెళ్తారు. కానీ ప్రభువు దగ్గర మన బహుమానం ఎక్కడ పోదు. ఒకవేళ ఈ పరిచర్య ద్వారా ఇందాక మనం చెప్పినట్టు ఒక్కరు రక్షించబడ్డా కూడా పరలోకంలో గొప్ప సంతోషం, ఆనందము, ఆ క్రెడిట్ అంతా కూడా పాల్గొన్న వారందరికీ కూడా వస్తుంది. అక్కడ పౌలు చెప్పిన ప్రకారం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు ఎనిమిదిలో ఆ ఎనిమిదో వాక్యం చదవని నేను ముగిస్తాను. ఏమన్నది అక్కడ మూడు ఎనిమిదిలో?
నాటువాడును
నాటువాడు
నీళ్లు పోయువాడును ఒక్కటే,
నాటువాడు నీళ్లు పోయవాడు ఒక్కడే,
ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది
ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది.
జీతము పుచ్చుకొనును.
ఆ కాబట్టి మరి లోన్ స్టార్ జీతం ఇవ్వట్లేదు మీకు కదా, కానీ ప్రభువే తప్పకుండా మీకు జీతం ఇస్తాడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
మన కొత్తగా పెళ్ళైన దంపతులు, నూతన దంపతులు లేస్తే డానియల్ అనగా ప్రవీణ్ కుమార్ తేజస్విని మొన్న ఇరవై తొమ్మిది పెళ్ళయింది. ఒక ముందుకు వస్తే ప్రార్థన చేసుకో, అట్లా తీసుకుంటాను. డానియల్, ప్రవీణ్ కుమార్, తేజస్విని.
సర్వశక్తి గల దేవా, ఈ సమయంలో ఈ నూతన దంపతుల కొరకు, ఇక్కడ చేరిన వారందరి కొరకు, ఈ సంఘము, సంఘ కాపరి, కుటుంబం, విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రవీణ్ కుమార్ తేజస్వి అని వింటున్నాం నాయన. వివాహం అనేది నీ వాక్యంలో రాయబడ్డ రీతిగా మానవుని యొక్క అవసరతలు, కొరతల్లో ముఖ్యమైనటువంటి భాగం. అలనాడు ఆదాము నిద్రిస్తూ ఉంటుండగా తనకు సాటి అయినటువంటి సహాయకురాల్ని మీరు సిద్ధపరిచారు. దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసి హవ్వను సృజించినట్లు రాయబడి ఉన్నది. ఇదిగో ఈ దినము ఈ యవన జంట ఇక్కడ ఉంటున్నారు. వీరు నాయన నమ్మకమైనటువంటి సాక్షులుగా ఈ సంఘంలో ఇంకా ఎక్కడికి వెళ్ళినప్పటికీ వారు ఒకరినొకరు ప్రేమించి లోబడి సంఘమునకు మంచి పేరు, కుటుంబానికి మంచి పేరు, నీకు మహిమను తీసుకొచ్చే భాగ్యం కలగచేయండి.
ఈ సాయంకాలం వారి కొరకు మంచి గర్భఫలం, సంతాన భాగ్యం కూడా కలగచేయండి. ఈ దినము సువార్తలో పాలు పంపులు పొందిన వారందరి కొరకు దీవెన కోరుచున్నాం. పౌలు ద్వారా మీరు అన్నారు, నాటువానికి నీరు పోయేవానికి అందరికీ మీరు జీతం ఇస్తున్నారు. ప్రభువానికి వందనాలు. తప్పకుండా భలా నమ్మకమైన దాసుడా, ఈ కొద్ది వాటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను. పాలు పంపులు పొందిన వారు, పాటలు పాడిన వారు, డ్రమ్స్ వాయించిన వారు, కంజరు కొట్టిన వారు, పత్రికలు పంచిన వారు, వాక్యం చెప్పి ప్రార్థించిన వారి కొరకు దీవెన కోరుచున్నాం. ఇదిగో లోన్ స్టార్ మా సంఘ నాయకుల కొరకు దీవెన దయచేయండి. ఈ సంఘ కాపరి సేవకులు తిమోతి గారి కొరకు, జయశీల గారి కొరకు వారి పరిచర్యను ఆశ్రయించండి. ఇదిగో వారు ఎంతో సుదూర ప్రాంతం నుంచి, నెల్లూరు ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి క్రమంగా పరిచర్య చేస్తూ ఉంటుండగా నమ్మకమైన వారి దీవెనలు మెండుగా కలుగును. ఈ రాత్రి నాయన నిన్ను బట్టి ఈ సంఘం మమ్మల్ని ప్రేమించి ఆహ్వానించి ఇక్కడ ఏర్పాటు చేసిన అల్పాహారం కొరకు కూడా వందనములు చెల్లిస్తున్నాం. ఇదిగో అలసిపోయినటువంటి మా ప్రాణములకు శ్రమ తీర్చండి. మరలా మేము క్షేమంగా సుఖకరమైన ప్రయాణం పొందుకున్నట్లు సాయం చేయండి. నీ మార్గంలో అన్నింటిలో ఆయన నిన్ను కాపాడకు నిన్ను గూర్చి ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును అన్నారు. ఇంతవరకు క్షేమంగా తీసుకొని వచ్చారు, మరలా సురక్షితంగా తీసుకొని వెళ్ళమని ఈ రాత్రి కొరకు వందనాలు చెల్లిస్తూ ఇంకా ఈ గ్రామ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడున్న విశ్వాసులు చుట్టుపక్కల వారికి మీరు లోకానికి వెలుగు, లోకానికి ఉప్పు, కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు కనుక మొట్టమొదట యెరూషలేములో, యూదయలో, సమరయలో, తర్వాత భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. ఇక్కడున్న విశ్వాసులు గ్రామమంతటికి సాక్ష్యం ఇచ్చుటకు గ్రామ ప్రజలందరినీ మీరు రక్షించమని ఈ సాయంకాలం కొరకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.
ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు వందనాలు. మరొకసారి చైర్మన్ గారికి, ట్రెజరర్ గారికి, పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ, మగవారికి ఆడవారికి పేర్లొద్దు. అందువల్ల మరి కొత్తిమీర కరివేపాకు చెప్పడం అవసరం బాగుండదు. కనుక ఇక్కడ సంఘస్థులకు మరి మేము కలిపెట్టాము, మేము మంటేసామంటే కాదు, కానీ అందరికీ వందనాలు. తర్వాత కష్టపడిన ప్రతి వారికి, సువార్త పాల్పడిన ప్రతి వారికి, వ్యాన్ డ్రైవర్కు, మనకు బయట వారికి, లోపల వాళ్ళకి, వచ్చిన వారికి, రాని వాళ్ళకి కూడా అందరికీ వందనాలు. కాబట్టి అదే చెప్తాను, మన తోటి భాష, మళ్ళీ మళ్ళీ తోటి కాదు, బ్రాంచ్ భాష అని చెప్పాను. మళ్ళీ బయట ఉన్న బ్రాంచ్ పాస్టర్లకి, సహోదర సహోదరులకు అందరూ కూడా వందనాలు. మరోసారి మరి దూర ప్రాంతం నుంచి మనకు ఆ అల్పాహారం ఏర్పాటు చేయబడింది. సార్ చెప్పినట్టు.